హాయ్ అండి అందరికీ. ముందుగా good morning and welcome to Kumari Vlogs channel అండి. ఇంకా అందరికీ ముందుగా దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. ఇవాళ నుంచి ప్రారంభం అయ్యాయి కదా నవరాత్రులు. ఇంకా పది సంవత్సరాల తర్వాత ఇలా వచ్చిందండి. పదకొండు రోజులు ఈసారి. ఎప్పుడు తొమ్మిదో రోజు అయిన తర్వాత పదో రోజు చేసుకునేవాళ్ళమే. ఈసారి పదకొండు రోజులు వచ్చింది దసరా నవరాత్రులు. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాను. నిన్నే అన్ని మెట్లు కడుక్కొని మాపు పెట్టుకొని ద్వారాలకు ముగ్గులు అవి పెట్టేసుకున్నానండి. పొయ్యి కూడా క్లీన్ చేసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే విగ్రహాలన్నీ తీసాను, క్లీన్ చేద్దామని చెప్పి. అన్నీ క్లీన్ చేసుకొని అమ్మవారికి అయితే ఇలా పీట వేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీట రెడీ చేసుకుందాం అని చెప్పి అన్నీ తయారు చేస్తున్నానండి. ముందుగా పసుపు రాసి ముగ్గేసి కుంకుమ చందనం కొంచెం పచ్చకర్పూరం వేసాను. పీట మీద మూడు దోసళ్ళు బియ్యం పోసి అమ్మవారు ఫోటో అయితే పెట్టుకున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. అఖండ దీపం కలశం మరి పెట్టను. అఖండ దీపం పెడితే ఏంటంటే గుడుల్లో పెడతారు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది కానండి. నేను పెట్టను. అఖండ దీపం పెట్టామంటే ఇంకా చాలా నైవేద్యాలు అవి ఎక్కువగా, ఇంకా భోజనాలు అవి గుళ్ళో పెడతారు కాబట్టి అఖండ దీపాలు పెడతారండి. ఇంట్లో మనం ఇంకా అంతలాగా చేయలేము అని చెప్పి నేను పెట్టుకోలేదు. లాస్ట్ ఇయర్ కూడా పెట్టలేదండి, ఈ ఇయర్ కూడా పెట్టలేదు. మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేసుకుందామని ఇలాగా చేశానండి. ఇంక పీఠం పెట్టుకొని ఫోటో పెట్టాను, బియ్యం వేసి. ఎలా చేసినా అమ్మవారు కరుణ మనపై ఉంటుందండి అందరికీను. ఎలా చేసినా అమ్మవారు అనుగ్రహం ఉంటుంది. పూజ ఎవరికి ఎలా తోస్తే అలా చేసుకుంటారు, ఎవరు ఓపిక బట్టి వాళ్ళు చేసుకుంటారండి. చిటికెడు కుంకుమతో పూజ చేసుకున్నా చాలు, అమ్మవారు కరుణిస్తారు. నాకైతే ఆ నమ్మకం ఉందండి. నేను ఆ నమ్మకంతోనే పూజ చేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలుచుకొని.
ఇంకా ఇలాగ పీఠం పెట్టుకొని అన్ని విగ్రహాలన్నీ సర్దుకొని పువ్వులన్నీ పేర్చుకునేసరికి చాలా టైం అయితే పట్టిందండి. తొమ్మిది అలా అయింది పూజ అయ్యేసరికి. ఇంకా పరమాన్నం అయితే కొంచెం నైవేద్యంలో చేశాను. ఇవాళ అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి కదా అవతారం. పరమాన్నం అయితే చేసుకున్నానండి. నైవేద్యం ఇంకా పళ్ళు కొబ్బరికాయ అది కొట్టి కొంచెం కుంకుమ అయితే అష్టోత్తరాలు అవి చదువుకొని కొంచెం పంచోపచార పూజలా చేసుకున్నాను. పసుపు వినాయకుడిని పెట్టుకొని పసుపు వినాయకుడిని అయితే పెట్టుకోవాలండి. గరికి ఉంది మేడ మీద, కొంచెం సాంబార్కి గరికి బెల్లం ముక్క అది కొంచెం నైవేద్యం పెట్టి ఇంకా దేవుడి దగ్గర ముగ్గు అది వేసుకొని చాలా టైం అయితే తీసుకుంది. ఇంకా పంచామృతంతో అనేది కొంచెం ఇచ్చేసి స్వామివారికి అమ్మవారికి పూజ అయితే చేశాను. పంచోపచార పూజ. నైవేద్యం అయితే పరమాన్నం చేశానండి. ఇంకా దేవుడి దగ్గర కూడా ఇలా కొంచెం పసుపుతో కొంచెం పసుపు నీళ్ళు చల్లి కొంచెం ముగ్గు అయితే పెట్టుకున్నాను. పీటకు బొట్లు అవి పెట్టి ఇంక తొమ్మిది రోజులు నేను నాన్ వెజ్ వండనండి ఇంట్లోన. ఇంకా మా వారు కూడా అలా ఉండిపోతారు నాతో పాటు. ఇంకా అమ్మవారిని కదిపిన తర్వాతే ఇంకా అన్నీ చేసుకుంటాను లాస్ట్ రోజు. ఇంక ఇలా దేవుడి దగ్గర ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు అందులో పెట్టి అన్నీ సర్దుకునేసరికి చాలా టైం అయిందండి. దేవుడి దగ్గర సర్దడమే ఎక్కువ టైం తీసుకుంటుంది.
చాలా నిష్టగా మనం చేసుకుంటే చాలా మంచిదండి. రోజు స్నానం చేసుకొని మొహానికి కాలుకి పసుపు రాసుకొని ఇంకా అమ్మవారిని ఎలా రెడీ చేస్తాం, మనం కూడా అలాగే రెడీ అవ్వాలి. చేతి నిండా గాజులు, తలలో పువ్వు అన్నీ పెట్టుకొని నీట్గా మంచి బట్టలు కట్టుకొని రోజును ఇంక ఇలా పీట మీద బియ్యం మూడు పోగులు పోసి అమ్మవారిని అయితే బొట్లు పెట్టి అలంకరించుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో పూజ కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నిన్న మా మేడ మీదకి వెళ్ళానండి, సన్నజాజులన్నీ కోసాను. మల్లె మొగ్గలు ఒక ఆరు ఏడు అయ్యాయి. మల్లె మొగ్గలు, సన్నజాజులు, కొంచెం ముందునే ఎర్ర పువ్వులు ఉంటే అవి అన్నీ కోసి మాల కట్టాను, మొరవం వేసి. ఇంకా అమ్మవారికి అదే దండలా వేసుకున్నాను ఈరోజు సన్నజాజులు. చామంతి పూలు మనం తీసుకున్నానండి. ఇంకా పువ్వులతోనైతే పూజ చేసుకున్నాను. ఇంక తొమ్మిది రోజులు ఇంకా పూజలు ఎలా అవుతూనే ఉంటాయండి. గుడుల్లో కూడా చేస్తారు కుంకుమ పూజ అది. గుడికైతే మధ్యలో ఎప్పుడో వెళ్తానండి చూసుకొని, ఈరోజు అయితే వెళ్ళలేదు. ఇంకా దీపాల్లోనైతే ఇంకా ఒత్తులు, గ్రీన్ కలర్ ఒత్తులు, తులసి ఒత్తులు అంటారు కదండి, అవి వేసి దీపం పెట్టాను. ఇంకా కామాక్షి దీపం పెట్టుకున్నాను. నెయ్యేసి నెయ్యేసి కామాక్షి దీపం పెట్టానండి.
పూజ అయితే ఇంకా మామిడి కొమ్మ తెచ్చుకొని మామిడి కొమ్మ ఒకటి పెట్టాను అమ్మవారికి. ఇలా సర్దుకున్నానండి. దేవుడి పాత్రలన్నీ తోమి బొట్లు అవి పెట్టి ఇంకా పరమాన్నం అయితే నైవేద్యం చేశాను. పొయ్యి అది క్లీన్ చేసుకున్నాను శుభ్రంగాను. ఇంకా ఉడికిపోయింది పరమాన్నం అయితే అయిపోయింది. కొంచెం జీడిపప్పు బాదం అన్నీ వేయించేసి కొంచెం అందులో వేస్తాను దేవుడికి నైవేద్యం పెట్టడానికి. ఇంక ఇగోండి ఒత్తులు తులసి ఒత్తులు వేసుకున్నాను. పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అమ్మవారి దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. పసుపు గణపతిని అయితే పెట్టుకున్నాను. గరికె అది స్వామివారికి సమర్పించి ఇంకా ఇగోండి అష్టోత్తరాలు చదువుకొని కొంచెం కుంకుమ పూజ చేశాను. పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి దండ అయితే మా చెట్టు ఇవి సన్నజాజులు మల్లె మొగ్గలు అమ్మవారికి వేసాను మాల కట్టేలాగా.
అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ లైక్ చేయండి. లైక్స్ అసలు రావట్లేదు.